Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం రాజుపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మురికిపూడి చిన్నగురవయ్య గారు Paadi Pantalu Channel విచ్చేశారు. గురవయ్య గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు తమకున్న విస్తీర్ణంలో కంది సాగు చేస్తున్నారు. కంది సాగులో తక్కువ పెట్టుబడితో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ మంచి ఫలితాలు పొందుతున్నారు. వీరు ఆచరిస్తున్న విధానాల గురించి ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
నా పేరు మురికిపూడి చిన్నగురవయ్య అండి. మాకు 2 ఎకరాల పొలం ఉందండి. కంది పంట వేసామండి. కంది పంట వేసే విధానంతో ఫస్ట్ నాగేలతో దున్నుకున్నామండి. తర్వాత గొర్రు దోలామండి, గుంటక దోలామండి. తర్వాత విత్తనం వర్షాధారంలో జూలై ఆగస్టు మధ్యలో ఇప్పుడు వర్షాధారం కింద కాబట్టి ఎప్పుడు వర్షం పడితే అప్పుడు మేము సాగు చేసి విత్తనం వేస్తున్నామండి. మొలక శాతం మంచిగానే వచ్చిందండి. మేము వెరైటీ ఎంచుకోవటం పశ్చిమ ప్రాంతం కాబట్టి LRG 41 ఎక్కువ మోతాదులో వేస్తామండి మేము. సన్నగానే ఉంటుంది గింజ కూడా వెయిట్ కూడా మంచిగానే వస్తుందండి పంట పండితే. కంది నాటే ముందు విత్తన శుద్ధి చేస్తామండి మేము. విత్తన శుద్ధి టైకోడెర్మా విరిడి పొడి ప్యాకెట్ తెచ్చుకొని 1 కిలో 2 కిలోలకి ఎంత మోతాదు సరిపోద్దో అంత వేసుకొని విత్తన శుద్ధి చేసుకుంటామండి. విత్తన శుద్ధి చేసుకున్న దానివల్ల ఉపయోగాలు కూడా ఉన్నాయని చెప్పి గ్రహిస్తున్నాం. రైతులు ప్రతి ఒక్కరు చేసుకుంటే మునుముందు ఎవరికైనా ఉపయోగమేనండి. ఆ విధంగా అధికారులు చెప్తారు కాబట్టి మనం కూడా పాటియాలి. మంచి పద్ధతి అండి. చేసుకుని నేనైతే చేశానండి. చేసి మొలిపించాను, మంచిగానే వచ్చింది. మా ఏరియాలో అయితే మేమైతే బండి ఎక్కడికి వేస్తామండి. అది సుమారు 6 అడుగులు డిస్టెన్స్ ఉండదు సాలుకు సాలు. ఒక 3-4 అంగుళాలు డిస్టెన్స్లో గురుతోటి ఎదబెట్టేది కాబట్టి ఒక గింజ అటు ఇటు పడుతుంటుంది. అది పెద్ద విషయమేం కాదు. ఏదన్నా మెండైన కాడ కలుపు తీసేటప్పుడు ఒక మొక్క తీసేస్తుంటాము. పతలైన కాడ కవర్ అవుద్ది కాబట్టి ఆ అచ్చు విధానం కొద్దిగా లాభసాటిగానే ఉంటుందండి. మొక్కలు కూడా మనకు దూరంగా ఉంటుంది కాబట్టి గాలి దోలి పంట కొంచెం గట్టిగా పట్టుతుందండి. సాలు తగ్గించేసిన వల్ల కొద్దిగా పంట కూడా దిగుబడి తగ్గుతుంది. అందుకని మేము బండి ఎక్కడ ఎంచుకొని బండి ఎక్కడ ఉపయోగిస్తున్నామండి. 2-3 సేద్యాలు చేస్తే కలుపు నివారణ కూడా తగ్గిపోద్ది. కళ్ళె దశ వస్తుందండి నవంబర్ డిసెంబర్లో. ఆ కళ్ళ దశ అప్పుడు మనం పురుగు మందులు సేవిస్తున్నాం. మేమైతే పురుగు మందులు తెగులు మందులు కొడుతున్నాము. ఇక్కడ అధికారులు చెప్పే విషయం ఏంటంటే వేప నూనె కూడా ఉపయోగించండి, ఒకసారి చూడండి. వేప గింజలతో తయారు చేసుకొని మీరైనా పిచికారి చేస్తే కొంత ఖర్చు తగ్గి ఆదాయం పెరిగే విధానం ఉంది కాబట్టి ఆ విధంగా చేయమని చెప్తున్నారు. కానీ అది మంచి పద్ధతి. ఆ పద్ధతి మనం ప్రకారం చేసుకుంటే కొద్దిగా మునుముందు వెళ్ళి లాభసాటిగా పండించుకోవట్టే సాటి రైతుకు సాయం చేయొచ్చు ఎవరిమైనా. టైకోడెర్మా ఇరిడని ఏరుకులు నివారించే ఆ టైకోడెర్మా ఇరిడి దాని గుణగణాలు ఏంటంటే దుక్కి దున్నంతలకే దాన్ని మనం భూమిలో పేడ ఎరువు, టైకోడెర్మా ఇరిడి ప్యాకెట్లు ఒక కుప్ప వేసుకొని 1 టన్ను 2 టన్నులు వేసుకొని దానిపైన టైకోడెర్మా ఇరిడి మందు కలిపి తిరగేసుకోవాలండి. తిరగేసిన తర్వాత దాన్ని కొంచెం వాటర్తో తడుపుకోవాలండి. వాటర్తో తడిపిన తర్వాత గోనె సంచులు దానిపైన కప్పి వాటర్ పెట్టాలండి. ఒక వారం 10 రోజులలో అది దాని రిజల్ట్ బూజు ఎక్కుద్దండి. ఇది ఆ బూజు ఎక్కినప్పుడు దాన్ని తీసి మనం తిరగేసుకొని చెట్టు హార్టికల్చర్ అయితే చెట్లకు వేసుకోవచ్చండి. మన కంది పంట, మిర్చి పంట ఏ పైరుకైనా మనం భూమిలోకైనా వేసుకొని సేద్యం చేస్తే ఏరుకుళ్ళు నివారణ అనేది చాలా వరకు 90% అరికట్టవచ్చండి. కందికైతే ఎండు తెగులు అయితే పూర్తి నివారణ అయిపోద్దండి. పూత దశకు వచ్చే టయానికి మనము పిచికారి చేసే మందులు ఉన్నాయి కాబట్టి, విపరీతమైన పురుగులు వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించిన మనము పురుగు మందు, తెగులు మందు వాడుకోవాలి. కోత కూలీలకైతే గత సంవత్సరం నుంచి కూడా మనం కూలీలతోనే చేపించుకుంటున్నామండి. ఈ సంవత్సరం ఏంటంటే కూలీలు దొరక్క చాలా రైతుల మంది ఇబ్బంది పడుతున్నాం రైతుల మందరము. అందుకని గుజరాత్ నుంచి, బీహార్ నుంచి వరి కోసే మిషన్లు వచ్చాయండి. ఆ మిషన్ల ద్వారా కందికి కూడా ఉపయోగపడుతున్నాయని చెప్పి ఆ బ్లేడ్లు మార్చి కంది కోసే బ్లేడ్ వేసి కందికి కూడా ఉపయోగించామండి. ఒక ఎకరాకు వచ్చి కూలీల మనము లేబర్ పని చేస్తే దానికి ఒక 5,000 నుంచి 6,000 ఖర్చు వస్తుందండి. అదే మిషన్ తగిన అయితే ఒక 2500తో మనకు గింజలు పట్టుకునే విధానం వచ్చింది కాబట్టి ఈజీగా ఉందని మాకైతే ఇదే బాగుంటుందని అనుకుంటున్నాము. అది ఖర్చు నివారించవచ్చు. ఒక ఎకరాకు వచ్చి 2500 మనం సేవ్ చేస్తున్నామండి. మొత్తము కందికి వచ్చి ఒక ఎకరాకు దుక్కుల కాడ నుంచి మనం గింజలు విత్తనం ఇంటికి చేర్చుకునేంత వరకు ఒక 25,000 నుంచి 30,000 లోపు ఖర్చు వస్తుందండి.
కంది పంటలో కోత నూర్పిడి యంత్రాల సహాయంతో చేయటం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చునని ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలండి.